టెంట వయ్యేటి వలలో బండ్లెవ్వరి బండ్లు వలలో అటెంట వయ్యేటి వలలో బండ్లవరి వన్లో వలలో అటెంట వయ్యేటి వలలో బండ్లెవ్వరి బండ్లు వలలో అటెంట పోయే టీ వలలో బలెవరి వన్లో వలలో मेला पण వచ్చినవి వలలో జొన్నాల బండ్లు వలలో జొన్నాలకొచ్చినవి వలలో జొన్నాల బండ్లు వలలో జొన్నల బండ్లు కావు వలలో అన్నా గురు దినాలు వలలో తట్టలు మోయంగా వలలోగురు నేను వలలో తల్లి నైదును వలలో కట్ట కట్టకు నేను సల్లంగా ఉండనా వలలో పది కాలాల పాటు వరలో సల్లంగా ఉండనా వలలో పది కాలాల పాటు వలలో సల్లంగా ఉండానా వలలో పది కాలాల పాటు వరలో నా ఏడుగురు గుంజంగా వలలో నాయే వదినాలు వలలో తట్టనే గుంజంగా వలలో తట్టా తట్టా కోతకు నేను వలలో కొడవలినైదును వలలో కోత కోతకు నేను వలలో పొడవలనైదును వలలో కోత కోతకు నేను వలలో నైదు and శ్రీకర జయకరావు శ్రీ వెంకటేశ్వర శ్రీకర జయకరావు యాలో శ్రీ వెంకటేశ్వర

ఉయ్యాలో అలివేలు మంగమ్మ ఉయ్యాలో ఆశీర్వదించమ్మ ఉయ్యాలో అలివేలు మంగమ్మ ఉయ్యాలో ఆశీర్వదించమ్మ ఉయ్యాలో అలివేలు మంగమ్మ ఉయ్యాలో ఆశీర్వదించమ్మ ఉయ్యాలో జన్మలకైన పుయ్యాలో నిన్ను కూ చింతము Hello. I don't know. మీద ఉయ్యాలో వెలిసినో చూసిన వారికి ఉయ్యాల పుణ్యం బుచ్చే కూర్చు వేయాల చూసిన వారికి ఉయ్యాలో పుణ్యం బుచే రుచిలో చూసిన వారికి వయ్యాలో పుణ్యంబుచే కూర్చు చూసిన వారికి ఉయ్యాలో పుణ్యం బుచ్చే కూర్చు వేయాల చేసినంత ఫలము వయలో చేకూరింకను ఇలో చేసినంత ఫలము వో చేయాలో చేసినంత ఫలము వయలో చేకూరి ఇంకా నువ్వు ఇయ్యాలో శ్రీకరా జయకరావుయాలో శ్రీ వెంకటేశ్వర ఇయ్యాలో శ్రీకరా జయకరావుయాలో శ్రీ వెంకటేశ్వరలో

తండ్రికి చందమా ఒకడే శ్రవణుడు చందమామా తల్లికి తండ్రికి చంద ఒకడే శ్రవణుడు చంద మమా కనరాని తల్లిదండ్రి చందమామా యాత్రలే గోరి చందమామా కనరాని తల్లిదండ్రి చంద మమా యాత్రలే గోరి చందమామా దిక్కు దిక్కుల తిరిగి చందమామా తీరుపాలి వాయ చందమామా దిక్కు దిక్కుల తిరిగి చందమామా తీరుపాలి వాయ చందమామా అష్ట దిక్కుల తిరిగి చందమామా చందమా అష్ట చంద మమా అయోధ్యా జర చంద మమా అయోధ్య లోపల చంద అమర్రి మను చంద అయోధ్య లోపల చంద అమర్రి మను చంద మమా మర్రి ఉడలకు చంద కావాడి గట్టి చంద మమా మర్రి ఉడలకు చంద కావాడి గట్టి చంద చిన్ని కుమార చందమా ఒక పూరి భక్త చందమామా నా చిన్ని కుమార్ చందమామా ఒక పూరి భక్త చందమామా డప్పులైతున్నాయి చందమామా ఉదకాలు దేర చందమామా డప్పులైతున్నాయి చందమామా ఉదకాలు దేర చందమా చిలుకాల బురకాయ చేత చేతవట్టుకొని చందమామా చిలుకాల బురకాయ చేత పట్టుకొని చందమామ కర్లే భక్తుడు చందమా బుడబుడ నా య చందమా బుడనా చందమామా బురకాయ మామ మాటు పెట్టినడమ్మ చందమామామాయా దశరథుడు చందమామాటూ పెట్టినడమ్మ చందమామా మాయా దశరథుడు చందమామా పులియని భ్రమపడి చందమామామా విల్లు ఎక్కువ పెట్టి చందమామామా పులియని భ్రమపడి ము సంధించి చందమామా భక్తుణ్ణి చంపే చందమామా బాణము సందమామా భక్తుణ్ణి చంపే చందమామా హరియాణి భక్తుడు చందమామా అడ్డము వాడ చందమామా హర్యాని భక్తుడు చందమామా అడ్డము వాడ చందమామా ఆడి తప్పని వాడు చందమామా దసరథ రాజు చందమామా ఆడి తప్పని వాడు చందమామా దసరథ రాజు చందమామా పలికి బొంకని వాడు చందమా చంద మమా కోదండ చంద మమా అపరాధి చంద మమాయలైదము చంద మమామా అపరాధి చంద మమామా వారెవరు చందమామా గడియాలో పల చంద మమా వారెవరు చంద గడియాలో పల చంద మమా ఆడి చందమామా దశరథ రాజు చందమా పోయ చందమామా కొడుకురా కపాయ చందమామా జాము గడిచి పోయే గడిచిపోయ చందమామా కొడుకురాకపాయ చందమామా రేయి గడిచి గడిచిపోయే చందమామా శవణుడు లేడాయి చందమామా రేయి గడిచి గడిచిపోయే చందమామా శ్రవణుడు లేడాయి చందమామా వృద్ధ తల్లిదండ్రులు చందమామా విషయమునర్గిరి చందమామా వృద్ధ తల్లిదండ్రులు చందమామా విషయం మునర్గిరి చందమామా కొడుకు లేడని తెలిసి చందమా చందమామా కొడుకునేసి చందమామా విలవిల విలపించే చందమామా అయోధ చదరాజ చందమామా ఎంత పని చేసి చందమామా అయ్యోధ చదరాజ చందమామా ఎంత పని చేసే చందమామా నీవు ను మా వాళ్ళ చందమామా కొడుకునే బాసూ చందమామా నీవు నువల చందమామా కొడుకునే బాసె చందమామా ఆగ్రహం ముత్తోడ చందమామా క్షిపించే వృద్ధులు చందమా

తిరిగి చందమా అయోధ్యా ఒక్కో వెయ్యి గంధపు చెక్క ఓ గుమ్మడి రాజు పంపినాడే ఓ గుమ్మడి మహారాజు శ్రీనివాసుడు ఓ గుమ్మడి పద్మావతికి పంపినాడే ఓరా తా తానెవరు నేనెవరు ఓ రాచగుమ్మడి తాను నాకు పంపడమేమిటి ఏమిటి ఓ రాచగుమ్మడి తీయరాదు పియ్య రాదు ఓ రాజగుమ్మడి తీసి గంధం పెట్టరాదు రాదు ఓ రాచగుమ్మడి రెండో వెయ్యి గంధపు చెక్క ఓ రాచగుమ్మడి రాజు పంపినాడే ఓ రాచగుమ్మడి మేడలోని పార్వతీదేవికి ఓ నాడే రాజగుమ్మడి తానెవరు నేనెవరు ఓ రాగుమ్మడి తాను నాకు పంపడమేమిడి ఓ రాజగుమ్మడి తీయరాదు పుయరాదు ఓ రాజగుమ్మడి తీసి గంధం పెట్టరాదు ఓ రాజగుమ్మడి మూడు వేల గంధపు చెక్క ఓ రాజగుమ్మడి ఏ రాజు పంపినాడు ఓ రాజగు శ్రీరాముడు ఓ రాచగుమ్మడి సీతాదేవికి పంపినాడు ఓ రాచగుమ్మడి తానెవరు నేనెవరు ఓ రాచగుమ్మడి తాను నాకు పంపడం ఏమిటి ఓ రాచగుమ్మడి తీయరాదు పుయరాదు ఓ రా గందపు చె ఓ రాచగుమ్మడి రాజు పంపి నాడే ఓ రాచ గుమ్మడి మహారాజు రాజు శ్రీనివాసుడు ఓ రాచగుమ్మడి గుమ్మడి పంపి పంపినాడే ఓ రాచగుమ్మడి తానెవరు నేనెవరు ఓ గుమ్మడి తాను నాకు పంపడం ఏమిటి ఓ రాచగుమ్మడి తానెవరు నేనెవరు రోజులు అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో అలరి గుమ్మడి పూలు ఉయ్యాలో అరుగులు వేయించి ఉయ్యాలో గోరింట పూలతో ఉయ్యాలో గోడలు వెట్టించి ఉయ్యాలో గోరింట పూలతో ఉయ్యాలో గోడ పూలతో ఉయ్యాలో ద్వారాలు పెట్టించి ఉయ్యాలో తామర పూలతో ద్వారాలు పెట్టించే ఉయ్యాలో మొగిలి పూలతో ముగరాలు ఎక్కించి ఉయ్యాలో మొగలి పూలతో ఉయ్యాలో ముగరాలు ఎక్కించి ఉయ్యాలో వాయిలి పూలతో ఉయ్యాలో వాసాలు చేయించి ఉయ్యాలో వాయిల పూలతో ఉయ్యాలో ఉయ్యాలో ఇను కప్పించి ఉయ్యాలో ఉన్న పూలతో ఉయ్యాలో ఇళ్లను కప్పించి ఉయ్యాలో పసుపు ముద్దను చేసి ఉయ్యాలో తోరణ గట్టి ఉయ్యాలో పసుపు ముద్దను చేసి ఉయ్యాలో తోరణ మెగట్టి ఉయ్యాలో దోశ పూలతోను పూజించియ్యాలో చేమంతి పూలతో వేయాలని పూజించి వయ్యాలో సుందరంగులెల్లా ఉయ్యాలో చుట్టూతో తిరిగిరి వయ్యాలో సుందరంగులెల్లా వేయలో చుట్టూతో తిరిగిరి వయ్యాలో ఆటలు ఆడిరి వయ్యాలో పాటలు పాడిరి వయ్యాలో లో కాలందరికి కాంతలందరికి ఉయ్యాలో ఆడిన వారికి ఉయ్యాలో ఆరోగ్యమే గలుగు వయ్యాలో ఆడిన వారికి వయ్యాలో ఆరోగ్యమే కలుగు వయ్యాలో పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలు గలుగు బుయ్యాలో పాడిన వారికి ఉయ్యాలో పాడి పంటలు గలుగు వయ్యాలో విన్నటి कि वो आल